హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక eight hundred G R T passenger ship. ఈ eight hundred G R T passenger ship ప్రస్తుతం స్టాండ్ బైలో ఉందండి. దీనికి ఒక ఈ ఎయిట్ హండ్రెడ్ జిఆర్టీ ప్యాసింజర్ షిప్ని మీకు ఒక ఇంజిన్ రూమ్కి ఎలా ఉంటుందో చూపించబోతున్నా. ఒక ఇంజిన్ రూమ్ ఇది. ఈ షిప్లో మనకి ఒక ఇంజిన్ రూమ్ ఎలా ఉంటుందో చూపించబోతున్నా ఈరోజు. ఈ షిప్కి ఇంజిన్ రూమ్ అండి. మీకు ఇంజిన్ రూమ్లో ఎలా ఎన్ని ఇంజిన్లు ఉంటాయి, ఎన్ని జనరేటర్లు ఉంటాయి, ప్యానల్స్ ఇవన్నీ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మన ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఎలక్ట్రికల్ సర్క్యూట్ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఇది మెయిన్ జనరేటర్స్ కాదండి, బ మనకి ఎలక్ట్రికల్ మొత్తం ఇక్కడ ఆపరేటింగ్ ప్యానల్స్ గట్రా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎలక్ట్రికల్ ప్యానల్స్. మనకి పోర్టుకు వచ్చినప్పుడు, పోర్టుకి స్టాండ్ బై చేసినప్పుడు, పోర్ట్ నుంచి మనకి పవర్ సప్లై తీసుకున్నప్పుడు కూడా ఇది ఆటోమేటిక్గా సర్క్యూట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటుంది. మనం పవర్ సప్లై తీసుకుంటే ఈ ప్లగ్గిన్ ద్వారా మనం ప్యానల్స్కి పవర్ సప్లై వెళ్తుందండి. ఇదంతా పవర్ ప్యానల్స్ అనమాట. మనకి పవర్ ప్యానల్స్ తర్వాత మనం మెయిన్గా చూస్తున్నది మెయిన్ జనరేటర్ ఇది అనమాట. షిప్కి మెయిన్ జనరేటర్ ఇది ఉంటుంది. ఈ షిప్కి మెయిన్ జనరేటర్ తర్వాత రైట్ రైట్ అండ్ లెఫ్ట్ రెండు ఇంజిన్స్ ఉంటాయి. ఇది మెయిన్ ఇంజిన్స్ అనమాట. ఇది ఇదొక ఇంజిన్, నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంజిన్ ఉంది కదా, ఇది ఒక ఇంజిన్, ఇది మెయిన్ ఇంజిన్స్. నెక్స్ట్ ఈ ఈ జనరేటర్ కాకుండా మనకి ఎగస్ట్రా ఇంకో రెండు జనరేటర్లు కూడా ఉంటాయి. ఇది రెండో నెంబర్ జనరేటర్, అక్కడ ఇంకో జనరేటర్ కూడా ఉంది. ఇది ఇంకో జనరేటర్ చూస్తారు కదా, ఇది ఒక ఇంకో జనరేటర్ అనమాట. ఇది మనకి ఇవి ఇంజిన్స్ జనరేటర్ మొత్తం వాటర్ కూలింగ్ సిస్టంతో నడుస్తుందండి. దానికి సంబంధించిన వాటర్ని ఇది పుష్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఫ్రెష్ వాటర్ని, నెక్స్ట్ వేస్ట్ వాటర్ అనేది ఈ మోటార్స్ అనమాట. ఫ్రెష్ వాటర్ని ఇంజిన్స్కి సప్లై చేయడం, నెక్స్ట్ వేస్ట్ వాటర్ని కూడా బయటకు పంపించడం, ఇవన్నీ ఈ పైపుల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మాకు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ ఈ బోర్డు అనమాట. ఇది ఈ ప్యానల్స్ అనమాట. మనకి జనరేటర్స్, ఈ మూడు జనరేటర్స్ని ఈ ప్యానల్స్ ద్వారా మనం కంట్రోల్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, generator number one, two, three. Next ఇక్కడ చూస్తారు కదా, ఇది ఒక ఇంజిన్ రూమ్లో ఎంత టెంపరేచర్ ఉన్నదో ఇక్కడ టెంపరేచర్ మీటర్ అనమాట, థర్మామీటర్ ఇది. నెక్స్ట్ ఇక్కడ మనకి బ్యాటరీస్ ఉన్నాయి. ఇది ఇంజిన్ స్టార్ట్ చేయడానికి బ్యాటరీస్ ద్వారా మనకి పవర్ తీసుకుని స్టార్ట్ చేయడం అవుతుంది. ఇంజిన్ ఎక్కడ ఎలా స్టార్ట్ చేస్తారంటే, ఈ ఇంజిన్ని స్టార్ట్ చేయడానికి సింపుల్గా మనం ఎలా జనరేటర్లు అయితే ఎలా ఆన్ చేస్తున్నామో అలాగే ఆన్ చేసుకో ఇంజిన్ స్టార్ట్ చేయొచ్చు. ఈ ఇంజిన్స్ మాత్రం జస్ట్ కీ ఉంటుంది చూడండి. ఈ కీ ద్వారా మనం ఇంక ఈ బ్యాటరీ సప్లై వస్తే ఈ లైట్ వెలుగుతుంది. ఈ లైట్ వెలిగితే మనం ఈ కీ ద్వారా మనం ఈ ఇంజిన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదా, ఈ ఇంజిన్ రూమ్లో ఏదైనా ఏ ఏ ప్రాబ్లం వచ్చింది అంతా వర్క్ వర్క్ షాప్ అనమాట. ఇక్కడ ఈ టూల్స్ మొత్తం ఉంటాయి. ఈ యొక్క టూల్స్ మొత్తం ఇక్కడ పెట్టేసుకుంటారు. ఈ ఇంజిన్లో ఏదైనా ప్రాబ్లం అయినా, ఏదైనా రిపేర్ అయినా ఈ వర్క్ షాప్ ద్వారా, ఈ టూల్స్ ద్వారా అక్కడ రిపేర్ చేయడానికి అవుతుంది అనమాట. అలాగే మనకి ఇంజిన్ రూమ్లో మనకి సేఫ్టీగా ఫైర్ ప్రతి షిప్లో ఉన్నట్టే ఫైర్ ఎక్విప్మెంట్ కూడా ఉంటుంది. అదే ఫైర్కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉంటాయి.
ఈ ఫైర్ మొత్తం ఈ మోటార్ ద్వారా, ఈ డబుల్ మోటార్స్ ద్వారా మనకి షిప్ మొత్తం వాటర్ని పుష్ చేయడం కానీ మొత్తం మెయింటెనెన్స్ ఈ మోటార్ ద్వారా తీసుకుంటాయి వాటర్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి డీజిల్ ట్యాంక్స్ అనమాట. ఇది ఒక డీజిల్ ట్యాంక్. నెక్స్ట్ అటొక ట్యాంక్ ఉంది, అది ఏంటనేది నాకు తెలియదు ప్రస్తుతానికి. అదొకటి, ఇదొక పెద్ద ట్యాంక్, మీకు గోడలా కనిపిస్తుంది కదా, ఇదొక ట్యాంక్. నెక్స్ట్ ఇదొక డీజిల్ ట్యాంక్, ఇది కూడా డీజిల్. ఇక్కడ డీజిల్ కూడా కొంచెం బ్లాక్గా చూడడానికి బ్లాక్గా ఉంటుంది. ఇక్కడ డీజిల్ అనేది కొంచెం బ్లాక్ టైప్లో ఉంటుంది. ఇది డీజిల్ ట్యాంక్. దీనికి డైరెక్ట్గా ఎనీ టైం దీనికి ఇంజన్కి డీజిల్ సప్లై డైరెక్ట్గానే ఉంటుంది అదనమాట. ఇది ఒక ఎయిట్ హండ్రెడ్ జిఆర్టీ ఒక ప్యాసింజర్ షిప్ యొక్క ఓవరాల్ engine room యొక్క వ్యూ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఒక eight hundred G R T passenger ship యొక్క engine room మీరు చూసి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోకి కనీసం ఒక టెన్ లైక్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మీరు